తెలంగాణలో అసెంబ్లీ సెషన్ అయితే జరుగుతూ ఉంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ బైకాట్ చేసి మేము అసెంబ్లీకే రామని చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరొక వైపు నిన్న కవిత గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులతో పాటు యావత్ తెలంగాణ కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కనబడతా ఉన్నాయి. ఈ అంశం గురించి అయితే మాట్లాడదాం. మనతోని Congress Leader Charan Kaushik Yadav గారు అయితే ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎట్లా చూస్తా ఉన్నారన్న కవిత గారు నిన్న చేసిన వ్యాఖ్యలు కూడా యావత్ తెలంగాణ కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసే పదాలు తను తీసుకొచ్చింది, బీఆర్ఎస్ గురించి చెప్పింది, ఎట్లా చూస్తా ఉన్నారు?
అంటే ప్రధానంగా అంటే ఒకటైతే క్లారిటీ, తను నిన్న ఒట్టేసి చెప్పింది కాబట్టి ఆస్తుల పంపకం లేదని అయితే క్లారిటీ వచ్చింది. కాకపోతే ఆత్మగౌరవ సమస్య అని చెప్పింది. అంటే ఆనాడు కేసీఆర్ గారు కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరు కూడా సలహా సూచనలు ఎవరిది కూడా తీసుకున్న సందర్భం లేదు కాబట్టి తెలంగాణ అన్ని రకాలుగా వెనుకకు పోయింది అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అంటే నిపుణులు కావచ్చు, లేకపోతే ఎక్స్పర్ట్స్ కావచ్చు, లేకపోతే ప్రతిదీ నాకే తెలుసు అని చెప్పి అహంకారపూరితంగా ఆనాడు పరిపాలన కొనసాగించారు. కాబట్టి నేను ఒక్కదాన్నే ఆ ఇంట్లో కేసీఆర్ గారితో మాట్లాడతా, కానీ నేను మాట్లాడితే కూడా కేసీఆర్ గారిని పట్టించుకోలేదంటే చాలా స్పష్టం. అంటే కేసీఆర్ గారికి ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా సలహా సూచనలు ఇచ్చిన దాఖలు లేవని చాలా స్పష్టంగా నిర్ధారణ అయింది. కాబట్టి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టినా, పాలమూరు రంగారెడ్డి అని పేరు మార్చినా, క్యాబినెట్లో కూడా కనీసం చర్చ చేయాలంటే చాలా స్పష్టంగా అహంకారపూరితంగా నాడు పరిపాలన కొనసాగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం 7 లక్షల కోట్ల రూపాయల అప్పయింది. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కుంగింది, కూలిందని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారినప్పుడు కావచ్చు, ఏది అంశమైనా కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో నియంతృత్వ ధోరణితో ఒక నిజాం లాగా, ఒక రాజులాగా, ఒక చక్రవర్తి లాగా వ్యవహరించి తెలంగాణలో ఈరోజు అన్ని రకాలుగా వెనుకకు పోయేటట్టు చేర్చిందే కేసీఆర్ గారు. ఆనాడు ఉద్యమకారుల ఆకాంక్ష కావచ్చు, తెలంగాణ ఆకాంక్ష కావచ్చు, నీళ్లు నిధులు నియామకాలు కావచ్చు. అదే కాకుండా మేఘా కృష్ణారెడ్డి గారికి అయితే దోషిపెట్టిన విషయం చాలా స్పష్టంగా kalvakuntla kavitha గారి మాటల రూపంలో చాలా తేటతెల్లమైంది. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చాలా స్పష్టంగా kalvakuntla kavitha గారికి సంబంధించి కేసీఆర్ గారి కన్నా కూడా ఆస్తులు మీకే ఎక్కువ ఉన్నాయని మాటలే బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి జరిగిందని చెప్పి kalvakuntla kavitha గారు చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. అంటే వీళ్ళు 10 సంవత్సరాల్లో దోసుకున్నారు తప్ప తెలంగాణ సమాజానికి ఏమీ చేయలేదని చాలా స్పష్టంగా నిర్ధారణ అయింది. కాబట్టి అదే కాకుండా ఆధిపత్యం కావచ్చు, పవర్ కోసం జరుగుతున్నట్టు పంచాయతీ, అదే కాకుండా కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, నువ్వు మహిళ కాబట్టి రాజకీయాలు బంద్ చేయని చెప్పేసి చెప్పారు. కాబట్టి నేను ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నా, ఎంపీగా పనిచేసిన, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి నేను ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటా అని చెప్పేసి తను మొండికేయడం, తను బీఆర్ఎస్ పార్టీని సస్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా ఏదైతే పవర్ సంబంధించినటువంటి, సరే పంపకాల సంబంధించి లేదని చెప్పినప్పటికీ పవర్ సంబంధించినటువంటి ఆధిపత్యం ఉంది కాబట్టి kalvakuntla kavitha గారు బయటకు వచ్చారు. అదే కాకుండా తను కూడా భారత రాష్ట్ర సమితి మార్చేటప్పుడు నాకు సంబంధం లేదు వద్దని చెప్పినా చెప్తాం. మరి మీరు కూడా భారత్ జాగృతిగా మార్చారు. మరి దానికి సంబంధించి కూడా వారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కౌంటర్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. అంటే తెలంగాణ సమాజానికి మాత్రం కల్వకుంట్ల కుటుంబం దోసుకునే దాంట్లో కావచ్చు, పవర్ షేరింగ్లో కావచ్చు, వాళ్ళకి ఎంతసేపు పవర్ కోసం మాత్రమే ఈ పంచాయతీ చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి అహంకారపూరితంగా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక 100 సంవత్సరాలు వెనుకబోయేటట్టు కేసీఆర్ గారి పరిపాలనలో తెలంగాణ సమాజానికి ఇప్పుడు అర్థమవుతా ఉంది. 100 సంవత్సరాల విధ్వంసం జరిగిన మాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది, అది నిజమవుతా ఉంది.
అంటే ఇంకొక విషయం కవిత గారు చెప్పింది ఏంటంటే, దేశాన్ని ఏం ఒరిగిస్తారు, ఇక్కడ తెలంగాణ ఏం ఒరిగించలేదు అనే పదజాలం కూడా తను వాడింది. ఎంత ఆవేశం, అంత ఆవేశం ఎందుకు కవిత గారికి వచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే చెప్పాం కదా, నియంతృత్వ ధోరణితో ఆనాడు పరిపాలన కొనసాగించారు. ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరిది నడవలేదు. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని నిర్ణయాలు తీసుకురు, ఫామ్ హౌస్లో కూర్చొని నిర్ణయాలు తీసుకురు. కాబట్టి తెలంగాణ అంధకారమైంది. 100 సంవత్సరాల విధ్వంసం జరిగింది. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది. ఆనాడు 13 పేపర్లు నిరుద్యోగులకు సంబంధించి పేపర్లు లీక్ అయినప్పుడు కావచ్చు, 2013 11 తర్వాత గ్రూప్ 1 జరగలేదు. 2011 తర్వాత నుంచి ఇప్పటివరకు గ్రూప్ 1 జరగలేదంటే ఆనాడు కేసీఆర్ గారు తీసుకున్న అసమర్థ నిర్ణయాలు కావచ్చు, ఏ నిర్ణయం తీసుకున్నా కేసీఆర్ గారు స్వార్థ స్వలాభం కోసం తనే రాజులాగా వ్యవహరించారు కాబట్టి తనకే అన్ని తెలుసు. అదే విధంగా కాళేశ్వరం సంబంధించి కూడా చూసినప్పుడు నేనే కథ కర్మ క్రియ నేనే ఇంజనీర్ అని చెప్పిండు. లాస్ట్కి వస్తాక ప్రాజెక్ట్ కుంగింది, కూలింది. మేఘా కృష్ణారెడ్డి గారు మాత్రం ఫోర్త్ జాబితాలో రావడానికి వారి సహకరించిన మాట వాస్తవం. అంటే 1,89,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టి 30% కమిషన్ తీసుకొని తెలంగాణను అంధకారం నెట్టిన మాట చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, తెలంగాణకు వాళ్ళు చేసింది ఏమీ లేదు, వాళ్ళు చేసింది గోరంత, దోసుకుంది కొండంత. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు 543 సభ్యులలో వీళ్ళు ఉన్నది ఇద్దరు మాత్రమే. 541 సంబంధించి అందులో మెజారిటీ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం నుండి ఆంధ్ర రాష్ట్రంలో అధికారం కోల్పోతామని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణను దోసుకొని ఆగం చేసి అన్ని రకాల వెనుకకు నెట్టేటట్టు కేసీఆర్ గారి కుటుంబం చేసిందని చెప్పేసి మేము ఎలక్షన్ల సందర్భంగా చెప్పిన మాటలను కూడా నిజమవుతా ఉన్నాయి. kalvakuntla kavitha గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. కాబట్టి కల్వకుంట్ల కుటుంబం పవర్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుందని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అంటే బీఆర్ఎస్ పార్టీ ముందు నుండి చెప్తా ఉన్న ఏవైతే కట్టడాలు ఏవైతే ఉన్నాయో, ఇటు సెక్రటరియట్ కావచ్చు, అమరవీరుల స్తూపం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, వీటన్నిటిలో కూడా అవినీతి జరిగింది. కలెక్టర్ ఆఫీసులలో కూడా నిర్మాణంలో అవినీతి జరిగిందని స్వయంగా తను చెప్తా ఉంది. మరి ఎటువంటి ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది? ఎందుకంటే తను సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయని కూడా అంత బలంగా చెప్పినప్పుడు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది?
ఇక్కడ అమరజ్యోతి నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అన్నిట్లలో అవినీతి జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా kalvakuntla kavitha గారు చెప్పారు. ఎందుకంటే అంబేద్కర్ గారి విగ్రహం విషయంలో అయినా అమరజ్యోతి అయినా కూడా చాలా సందర్భాల్లో ఎస్కలేషన్ కావచ్చు, అంచనాలకు సంబంధించినటువంటి బడ్జెట్ పెంచిన మాట వాస్తవం. సెక్రటరీ సంబంధించిన కూడా అంచనాలు పెంచారు. కలెక్టరేట్ ఆఫీస్ కావచ్చు, విచ్చల విడిగా తెలంగాణ రాష్ట్రంలో అందిన వరకు దోసుకున్నారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కొత్త న్యూ కలెక్టరేట్ కావచ్చు, సెక్రటరేట్ కావచ్చు, అమరజ్యోతి కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, అదేగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరు మీద కావచ్చు, ఇసుక దోపిడీ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అందిరగాడికి కలకుల కుటుంబం దోసుకుంది కాబట్టి తెలంగాణ అంధకారమై 11 రోజుల నుంచి ఆర్బీఐ మీద ఆధారపడి ఓడీలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపే స్థాయికి దిగజార్చారు kalvakuntla కుటుంబం. అదే కాకుండా వాళ్ళ ఆధిపత్యం కావచ్చు, పౌరు కోసం ఏదైనా చేస్తారు. ఎందుకంటే ఆనాడు సమైక్యవాదులైనటువంటి వాళ్ళని కూడా ముద్దాడిన పరిస్థితి, సమైక్యవాదులుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా మంత్రివర్గంలో తీసుకొని టీడీపీ గెలిచిన ఎర్రబెల్లి దయాకర్ కావచ్చు, తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏకంగా మంత్రివర్గంలో తీసుకున్నారు, సబితా ఇంద్రారెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకున్నారు. దాదాపు 58 మందిని పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఎమ్మెల్సీని, ఎంపీలని, ఎమ్మెల్యేలని, వైఎస్ఆర్సీపీ, సిపిఐ, కాంగ్రెస్, టీడీపీ, అదే కాకుండా బీఎస్పీ, సిపిఐ పార్టీని కూడా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా చేసింది ఆనాడు కల్వకుంట్ల కుటుంబం అనేది చాలా స్పష్టంగా తెలంగాణ సమాజానికి అర్థమైంది. అంటే వాళ్ళు చేసినటువంటి అదే పనులు గోరంత, ప్రచారం చేసుకుంది కొండంత. తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సెంటిమెంట్ వాడుకొని తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయింది. మొదటిసారి ఏమో కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేసి మొదటిసారి ముఖ్యమంత్రి అయిన విషయాన్ని చాలా స్పష్టంగా తెలంగాణ సమాజానికి అర్థమైంది.
ఫైనల్ గా కవిత గారు గత కొద్ది రోజుల నుండి చెప్తుంది, భౌగోళికంగా తెలంగాణ వచ్చింది, సామాజిక తెలంగాణ రాలేదు. సామాజిక తెలంగాణ ఇప్పుడు నేను ఒక పార్టీ పెట్టబోతా ఉన్నా, ఆ పార్టీ ద్వారా సాధిస్తాము, తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా మా పార్టీలో జాయిన్ అవ్వండి, ఒక రాజకీయ పార్టీ తీసుకొస్తున్నా అని చెప్తా ఉంది. వీటిని ఎలా చూస్తాం?
అంటే తనకు స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యంలో ఎవరైనా పార్టీ పెట్టుకునే అధికారం ఉంది. తను ఎమ్మెల్సీగా రాజీనామా చేసింది. అదే కాకుండా ఆమోదించండి కూడా చాలా స్పష్టంగా అదేవిధంగా కౌన్సిల్ చైర్మన్ గారు కోరిర్రు. వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉంటే డిప్యూటీ సీఎంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ ఉన్నారు. అదే కాకుండా బీసీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం 42% రిజర్వేషన్ విషయంలో కులగణన చేసి హైకోర్టులో, సుప్రీంకోర్టులో సమర్థమైన వాదనలు వినిపించడం. ఈ పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బీసీ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి సిద్ధరామయ్య గారు ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎంగా డికే శివకుమార్ ఓసీ ఉన్నారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మల్లికార్జున ఖర్గే ఉన్నారు. వారు రాజ్యసభలో ఫ్లోర్ లీడర్, లోక్సభలో రాహుల్ గాంధీ గారు ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క హక్కులను రక్షించే ప్రయత్నంలో వారి హక్కులను కాపాడుతూనే వాళ్ళకి సంబంధించిన న్యాయం గౌరవించే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగా తెలంగాణ ఏ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో ఆ లక్ష్యాలు 10 సంవత్సరాల కాలం నెరవేరలేదు కాబట్టి ఆ లక్ష్యాలు నెరవేర్చే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ తెలంగాణ రాష్ట్రంలో అస్తిత్వం కావచ్చు, ప్రజాస్వామ్యం కావచ్చు, నీళ్లు కావచ్చు, నియామకాలు కావచ్చు, అదే కాక నిధుల విషయంలో ఎక్కడ కూడా పారదర్శకంగా వస్తూ తెలంగాణ అగ్రగామి నిలిచే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం.